దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు నామంలో ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిది, చిన్ని ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి నీ మాటలు వినటానికి మేమందరము ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. అయితే నీ నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే నీతి సూర్యుడు ఉదయించును. నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఎవరికి ఉదయిస్తాడు నీతి సూర్యుడు అంటే, నా నామమందు భయభక్తులు గలవారగు మీకు. దేవుని నామాన్ని ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటామో, దేవుని నామాన్ని ఎవరైతే అంగీకరిస్తూ ఉంటామో, ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటామో వారికి ఏం జరుగుతుంది అంటే నీతి సూర్యుడు ఉదయించును. ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే మనము ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు మనము చీకటి మార్గాల్లో ప్రయాణించినటువంటి సందర్భాలు అనేకము ఉన్నాయి. చీకటి మార్గము గుండా నడిచినటువంటి పరిస్థితులు అనేకము ఉన్నాయి. అయితే ఆ మార్గాల్లో మనం నడుస్తూ ఉన్నప్పుడు మనకి వెలుగు కావాలని ఆశపడుతూ ఉంటాము. మనకెవరైనా మార్గము చూపిస్తే బాగుండు అని ఆశపడుతూ ఉంటాం. అంటే అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నా నామమందు భయభక్తుల గలవరగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. నువ్వు ఏ చీకటి మార్గంలో ప్రయాణిస్తున్నా సరే, నువ్వు ఎలాంటి మార్గంలో, నువ్వు అంధకారములో నువ్వు ప్రయాణం చేస్తున్నా సరే, నీవు నేను దిగులు చెందనవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మన మార్గాల్లో ఏమి ఉదయిస్తుంది అంటే నీతి సూర్యుడు ఉదయిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం చిన్న వెలుగుంటే చాలని ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నావా? ఏదో చిన్న వెలుగుంటే చాలు నేను బ్రతికేస్తాను, చిన్న మార్గం ఉంటే చాలు, చిన్న వెలుగుంటే చాలు నేను నడుచుకుంటే వెళ్ళిపోతాను నీ జీవితంలో అనుకుంటున్నావా? అలా కాదు. దేవుడు నీ జీవితంలో నీతి సూర్యుడిని ఉదయింపు చేస్తానంటున్నాడు. నీ మార్గాల మీద ఆ నీతి సూర్యుని వెలుగును నీ మార్గాల మీద, నీ కుటుంబం మీద ప్రకాశింప చేస్తానంటున్నాడు. అయితే మనం చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? ఆయన నామమందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన నామమందు మనము విశ్వాసం ఉంచాలి. భక్తి ఉంటే సరిపోదు, కానీ భయముతో కూడినటువంటి భక్తిని మనం కలిగి ఉన్నప్పుడు మన పైన నీతి సూర్యుని వెలుగును మన మీద ఉదయింపు చేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. చిన్న వెలుగు కోసం ఆశపడుతున్నావేమో, ఈ చిన్నదన్నా ఉంటే బాను అని ఆశపడుతున్నావేమో. చిన్నది కాదు, ఆ వెలుగును చూడలేనంత వెలుగును, చూడలేనంత సూర్యుని వెలుగును మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన పరిస్థితుల్లో ఆయన ఉదయింప చేస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవెవరో నాకు తెలీదు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీ మీద నీతి సూర్యుడిని ఉదయింప చేస్తానంటున్నాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఈరోజు నువ్వు ప్రయాణం చేస్తున్న మార్గాలు చీకటిగా కనిపిస్తూ ఉన్నాయా? ఈరోజు నువ్వు నడుస్తున్నటువంటి మార్గము చీకటిగా ఉందా? నువ్వు దిగులు చెందుతూ ఉన్నవేమో, నేను ఎలా నడవాలి ఈ మార్గం అనుకుంటున్నావేమో, నేను ఎలా సాగాలి ఈ ఈ ఈ పరిస్థితుల్లో అనుకుంటున్నావేమో, దిగులు చెందకు. ఒక్కసారి దేవుని వైపు విశ్వాసం ఉంచి చూడు, ఒక్కసారి ఆయన భయభక్తులు నిలిపి చూడు. ఆయన ఏం చేస్తాడు? నీతి సూర్యుని ఉదయింప చేస్తానంటున్నాడు. ఆ నీతి సూర్యుని మార్గములో నీవు నేను నడిచినట్లయితే ఎటువంటి ఆపద లేకుండా క్షేమముగా మనము గమ్యానికి చేరుకోగలము. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీతి సూర్యుడు నీకు నాకు కావాలని ఆశపడినట్లయితే మనం చేయవలసినటువంటి ఒక పని ఉంది. అదేంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే ఆ విధంగా జీవించామో దేవుడు మన మార్గాల మీద, మన కుటుంబాల మీద ఆ యొక్క సూర్యుడిని ఉదయింప చేస్తానంటున్నాడు. ఆ వెలుగులో మనల్ని జీవింప చేస్తానంటున్నాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని పురుకొల్పమని అడుగుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ నీ అందు భయభక్తులు కలిగి ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. వారు ఏ చీకటి మార్గాల్లో ప్రయాణిస్తూ ఉన్నారో ఆ మార్గంలోంచి వెనక్కి రాక ముందుకు వెళ్ళలేక ఆ చీకటిలో అటు ఇటు తిరుగుతూ ఉన్నారేమో, ఒక్కసారి జ్ఞాపకము చేసుకుని ప్రభువా దేవ, నీతి సూర్యుడిని వారి మార్గాలపై ఉదయింప చేయమని అడుగుతా ఉన్నాను. అట్టి కృపను మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.